పార్టీ పురోభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన నాయకులకు, కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందనేందుకు రావెళ్ల వీరేంద్ర చౌదరికి దక్కిన గౌరవమే ఉదాహరణ అని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గుర్తు చేశారు. నెల్లూరు జిల్లా నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో MSME డైరెక్టర్గా పదవీ బాధ్యతలు పొందిన రావెళ్ల వీరేంద్ర చౌదరి ఆయన అనుచరులతో కలిసి కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులను మర్యాదపూర్వకంగా కలిసి గజమాలతో ఆమెను సత్కరించారు. ఈ సందర్భంగా MSME డైరెక్టర్ రావెళ్ల వీరేంద్ర చౌదరి మాట్లాడుతూ పార్టీ కోసం శ్రమించిన నాయకులకు, కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందనేందుకు ఈ పదవే ఉదాహరణ అని గుర్తు చేశారు. నాకు ఈ పదవి రావడానికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతుల సహకారం మరువలేనిది అని కొనియాడారు. చిన్న వయసులో MSME డైరెక్టర్గా బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీలో కష్టపడి పనిచేసి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు దాన్ని మోసిన కార్యకర్తగా, నాయకుడిగా ఈరోజు పార్టీ గుర్తించి స్టేట్ MSME డైరెక్టర్ మన వీరేంద్ర నాయుడుకి కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా కార్యకర్తల్ని, కష్టపడిన నాయకులు, కష్ట సమయంలో జెండా మోసిన నాయకుడిని, అలాగే ఓర్పుతో ఎదురు చూసిన నాయకుల్ని మర్చిపోవద్దు అని చెప్పి నిదర్శనం. వీరేంద్ర, ఆల్ the best. నీకు వచ్చిన పదవి ఏదైతే వచ్చిందో దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి 10 మందికి మరీ సహాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను
నమ్మకంతో నా పేరు ప్రతిపాదించిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి, నాకు ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈ పదవికి వెన్నుదీస్తూ, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా గౌరవం ఇచ్చే విధంగా ముందుకు వెళ్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పదవి వల్ల ఒక అపోహ, అంటే పాతగా పనిచేసే పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రశాంత్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారని ఎవరో అవాకులు చవాకులు పేలే వాళ్ళకి ఇది ఒక సమాధానంగా మొదటి నుంచి పార్టీకి పనిచేసే వాళ్ళకి గట్టిగా ప్రయత్నం చేసి ఈ రోజు పదవి రావడానికి ముఖ్య కారణం ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.